వెస్టిండీస్ టూర్లో భాగంగా గ్రెనడాలో జరుగుతున్న రెండో టెస్ట్ మ్యాచ్లో ఆస్ట్రేలియా తొలి ఇన్నింగ్స్లో రెండు వందల ఎనభై ఆరు పరుగులకు ఆలౌట్ అయింది. వెస్టిండీస్ బౌలర్ అల్జరీ జోసెఫ్ నాలుగు వికెట్లతో చెలరేగి మ్యాచ్పై పట్టు సాధించాడు. Aussies captain Pat Cummins toss గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్నాడు. ఓపెనర్లు శామ్ కాన్స్టాస్, ఉస్మాన్ ఖవాజాలు నలభై ఏడు పరుగుల శుభారంభం ఇచ్చారు. కానీ అల్జరీ జోసెఫ్ ఖవాజాను ఎల్బీడబ్ల్యూగా, ఆండర్సన్ ఫిలిప్ కాన్స్టాన్ను అవుట్ చేసి ఆసీస్ను యాభైకి మూడుకి కుదేలు చేశారు. Steve Smith, Cameron Green, Travis Head త్వరగా పెవిలియన్కి చేరారు. నూట పది వద్ద కష్టాల్లో ఉన్న ఆసీస్కు బ్యూ వెబ్స్టర్, అలెక్స్ క్యారీ హాఫ్ సెంచరీలతో నూట పన్నెండు పరుగుల భాగస్వామ్యంతో ఊపిరిపోశారు. కేరీ ఎనభై ఒక్క బంతుల్లో పది ఫోర్లు, ఒక సిక్స్తో, వెబ్స్టర్ నూట పదిహేను బంతుల్లో గట్టిగా ఆడారు. కానీ గ్రీవ్స్ క్యారీని, సీల్ స్టార్క్ను అవుట్ చేయగా వెబ్స్టర్ రన్అట్తో ఆసీస్ అరవై ఆరు పాయింట్ ఐదు ఓవర్లలో రెండు వందల ఎనభై ఆరుకు ఆలౌట్ అయింది. అల్జరీ జోసెఫ్ పదిహేను పాయింట్ ఐదు ఓవర్లలో నాలుగు వికెట్లతో ఆసీస్ బ్యాటింగ్ను బెదిరించాడు. జేడెన్ సీల్స్ రెండు వికెట్లు, Shamar Joseph, Anderson Phillip, Justin Greaves చెరో వికెట్తో సమిష్టిగా రాణించారు. వెస్టిండీస్ బౌలర్లు ఆసీస్ను రెండు వందల ఎనభై ఆరుకే కట్టడి చేశారు. ఇప్పుడు వెస్టిండీస్ బ్యాటింగ్ సమయం. వారు ఎలా రాణిస్తారో, ఆసీస్ బౌలర్లు ఎలా స్పందిస్తారో చూడాలి.